హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మన రక్షకుడు అందరికీ ప్రభు అయిన ప్రభు యేసుక్రీస్తు వారి అతి దివ్య నామంలో మీ అందరికీ వందనములు. దేవుని వాక్యం మనలను సరిచేయును. దేవుని వాక్యం మనలను దేవునికి దగ్గరగా నడిపించును. దేవుని వాక్యము మనలకు బలము కలుగచేయును. హల్లెలూయా, హల్లెలూయా. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము నాలుగు నుంచి ఏడు వచనముల్లో ప్రేమ గురించి వ్రాసి ఉన్నది. ఇందులో ప్రేమ ఉప్పొంగదు. ఆ దేవుని ప్రేమ ఎప్పుడైతే నీలో ఉంటుందో నీవు ఉప్పొంగవు, జీవపు డంబమును ప్రదర్శింపవు అనే దేవుని వాక్యం చెప్తాను. కాబట్టి లూకా పదిహేడో అధ్యాయము పదో వచనంలో ఏమని రాసి ఉందంటే, అటువలే మీరును మీకు ఆజ్ఞాపింపబడినవి అన్నీ చేసిన తరువాత మేము నిష్ప్రయోజనమైన దాసులము, మేము చేయవలసిందే చేసి ఉన్నామని చెప్పుడనెను. ప్రభు యేసుక్రీస్తు వారు ఏమని చెప్పారంటే తన శిష్యులకి, నేను మీకు ఆజ్ఞాపించినవన్నీ కూడా చేసిన తర్వాత, దేవా ఈ కార్యములన్నీ కూడా మా శక్తి వలను, మా బలము వలను, మా జ్ఞానము వలను మేమేమీ కూడా చేయలేదు, మేము నిష్ప్రయోజనమైన దాసులము, నిష్ప్రయోజనమైన దాసులము అని దేవునికి చెప్పి ఆయన నామమును మహిమపరచాలని దేవుని వాక్యం చెబుతోంది. నువ్వు ఏ పని చేసినా, నీకు దేవుడు ఏ పని ఇచ్చినను, ఏ పరిచర్య ఇచ్చినను, నీవు దానిని చేస్తూ నేను చేయుచున్నాను, నేను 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 అనే మాట ఎప్పుడైతే నీ నోటి నుండి వస్తుందో, అంటే ఇంకా నీలో జీవపు డంబము అనేది నీలో తగ్గలేదు. ఆ ప్రేమన దేవుని ప్రేమ ఉప్పొంగదు. ఎందుకంటే దేవుని కార్యము దేవుడు తన పరిశుద్ధాత్మ ద్వారా నీ ద్వారా చేయిస్తారు. పరిశుద్ధాత్మను నీలో ఉంచి నీ ద్వారా చేయిస్తారు. అది నీ శక్తి వల్ల కాదు, నీ బలం వల్ల కాదు, అది కేవలం ఆయన ప్రణాళిక. నిన్ను ఏ విధంగా ఉపయోగించాలి, నిన్ను ఏ విధంగా ఏ విధమైన పరిచర్యలో నిన్ను నడిపించాలి, నీ యొక్క విశ్వాసమును బట్టి, నీ యొక్క నీతిమత్వమును బట్టి, నీ యొక్క పరిశుద్ధతను బట్టి, నీ యొక్క భక్తిని బట్టి, నువ్వు దేవుని ముందు ఎంత భక్తివంతుడివో, ఎంత నీతివంతుడివో, ఎంత పరిశుద్ధుడివో, ఎంత విశ్వాసము గల వ్యక్తివో, ఇవన్నీ కూడా దేవుడు నిన్ను పరీక్షించి ఆ తర్వాత ఆ దానిలో ఆ పరిచర్యలో నడిపిస్తారు. ఇది నీ యొక్క నీ యొక్క లక్షణముల మీద ఆధారపడి ఉంది. అందువల్ల దేవుని వాక్యం ఏమని చెబుతుంది? దేవుని ప్రేమ ఉప్పొంగదు. దేవుని ప్రేమ ఉప్పొంగదు. ఉదాహరణ ఆయనే ప్రభు యేసుక్రీస్తు వారే. ఆయన ఈ లోకమునకు శరీరాకారంలో వచ్చినను ఆయన ఎన్నడూ కూడా ఉప్పొంగల. నేను దేవుణ్ణై వచ్చాను ఎన్నడూ కూడా ఆయన తన్ను తాను మహిమపరచుకోవాలా, మనుషుల వలన నేను మహిమ పొందజాలను అని ఆయన చెప్పారు. హల్లెలూయా. మీరు గనక హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదిహేడు నుంచి పదిహేడు వాక్యములు గనక చదివితే, మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకు. జాగ్రత్తగా వినండి, ప్రభు యేసుక్రీస్తు వారు వచ్చిన పని మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకు జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయెను. ఏలయనగా ఆయన ఎంత మాత్రము దేవదూతల స్వభావమును ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకొనెను. ఆయన నీలాగా నాలాగానే శరీరధారి అయి ఈ లోకములో ఉన్నారు. ఆయనను ఎన్నడూ కూడా జీవపు డమ్మను డంబమును ఎన్నడూ ఆయన ప్రదర్శింపల. ఆయన ఎన్నడూ కూడా తనకు తాను ఉప్పొంగల, తనను తాను హెచ్చించుకొనల. దేవుని ముందు ఎలా మనిషి ఉండాలి, ఏ విధమైన భక్తి కలిగి ఉండాలి, ఏ విధమైన పరిశుద్ధత కలిగి ఉండాలి, ఏ విధమైన నీతి ఏ విధంగా ఉండాలి అని ఆయన మనకు చూపించారు. ఇంకా చదివితే హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఏడు ఎనిమిది వాక్యములు, శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగల వానికి యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకునెను. ఆయన ఎన్నడూ కూడా ఉప్పొంగలేదు. ఆయన శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడి. కాబట్టి ఈ లోకములో ఉన్నప్పుడు ఏ విధంగా ఉండాలి ఆయనను అనుసరించేవారు? వేదనతోనూ నశించిపోవచ్చున్న ఆత్మల కొరకు, నశించిపోవచ్చున్న జనుల కొరకు వేదనతోనూ మహారోదనతోనూ కన్నీళ్లతోనూ దేవునికి ప్రార్థనలు చేయవలెను అని దేవుని వాక్యం చెప్తోంది.
ఎవరైతే వేదనతోనూ రోదనతోనూ కన్నీళ్లతోనూ దేవునికి ప్రార్థనలు చేస్తారో వారు ఉప్పొంగరు. దేవుని ప్రేమ ఉప్పొంగనివ్వదు. ఎవరైతే ఈ దేవుని ప్రేమతో నిండి ఉంటారో వారిలో ఉన్న దేవుని ప్రేమ వారిని ఉప్పొంగనివ్వదు. ఎంతసేపు పరిశుద్ధుడైన ప్రభు యేసుక్రీస్తు వారిని చూపిస్తూ ఆయనను అనుసరించమని, ఆయనను అనుకరించమని ఆయన ఎల్లప్పుడూ కూడా నీలో నుంచి నీకు ప్రేరణ కల్పిస్తుంది. అంతేగాని ఏ విషయంలోనూ నేను ఇంత బాగా చేశాను, ఇంత బాగా చెప్పాను, ఇంత బాగా చెప్తున్నా, ఇంత బాగా చేస్తున్నాను అనే మాటలు నీ నోటి నుంచి రానివ్వవు. ఆ దేవుని ప్రేమ నిన్ను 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 నీవు హెచ్చించుకోకుండా నిన్ను కాపాడుతుంది ఆ దేవుని ప్రేమ. ఇంకా హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిది, తాను శోధింపబడి శ్రమ పొందిన గనుక శోధింపబడి వారికి సహాయం చేయగలవాడై ఉన్నారు. హల్లెలూయా. ఆయన ఎంతో శ్రమ పడ్డారు, శోధింపబడ్డారు నీ కొరకు నా కొరకు. మనం చేసిన పాపములకు శిక్ష మనకు ఇవ్వకుండా ఆయన తన శరీరం మీద వేసుకుని ముళ్ళ కిరీటము చేత బాధింపబడి కొరడా దెబ్బలు తిని ముఖం మీద ఉమ్మి పోయించుకుని ఆయనను ఎంతో జనములు హేళన చేశారు, ఎంతో అవమానపరిచారు, ఎంతో శోధించారు, వేధించారు. శరీరమంతా రక్తధారలై యెరూషలేము నుంచి గొల్గొతా వరకు నీ కొరకు నా కొరకు, నీవు చేసిన పాపముల కొరకు, ఈ యొక్క ప్రపంచంలో జనులు చేసిన పాపముల శిక్షను మనకి ఇవ్వకుండా ఆయన తన శరీరం మీద భరించి వేదన శోధనతో శిలువ మీద తన ప్రాణమును ఇచ్చి తనకు తానుగా అర్పించుకుని మన పాపములకు పాప క్షమాపణ దయచేశారు. మనకు నిత్య జీవము, మరణాగ్ని, మరణము, ఆ యొక్క నిత్య అగ్ని, మరణము అనే అగ్నిలో మనం పడకుండా, నరకాగ్నిలో మనము పడకుండా ఆ యొక్క నిత్య జీవములో పరలోకమందు నిత్య జీవములో ప్రవేశించుటకు ఆయన మనకు మార్గము కల్పించారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కావున దేవుని ప్రేమ ఎవరితో ఎవరిలో అయితే నిండి ఉంటారో, ఎవరి ఎవరైతే దేవుని ప్రేమతో నిండి ఉంటారో వారు ఉప్పొంగరు, తమని తాము హెచ్చించుకోరు. ఇంకా దేవుని ప్రేమ త్వరగా కోపపడదు.
దేవుని ప్రేమ త్వరగా కోపపడదు. ఈ హెచ్చింపు అనేది, ఈ జీవపు డంబం అనేది మీ యొక్క కుటుంబంలో, మీ సంఘముల్లో, మీ యొక్క జీవితాల్లో ఏ విధంగా ఉంటే గనక దానిని తీసివేసుకోవాలి. ఇంకోటి, దేవుని ప్రేమ త్వరగా కోపపడదు. వెంటనే ప్రతి దానికి కూడా ఈ కోపం అనేది ఈ రోజుల్లో మనం అన్ని విషయంలో చూస్తున్నాం. భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రులు పిల్లల మధ్య, విశ్వాసులు మధ్య, విశ్వాసులు సేవకుల మధ్య, సంఘము సంఘముల మధ్య ప్రతి చిన్న విషయమునకు అది నిజమా కాదా అని తెలుసుకోకుండా ఆ కోపము ఆ కోపము ద్వారా ఒకళ్ళకొకళ్ళు ఇబ్బంది పెట్టుకుంటున్నారు, ఒకళ్ళకొకళ్ళు కించపరుచుకుంటున్నారు, ఒకళ్ళకొకళ్ళు అవమానపరుచుకుంటున్నారు. అంటే నేను అనేది ఈ యొక్క శరీర సంబంధమైనది కార్యముల నుంచి దేవుని ప్రేమ నిన్ను తప్పిస్తుంది. కాబట్టి దేవుని ప్రేమ త్వరగా కోపపడదు. అంటే అసలు కారణం ఆలోచించకుండా ఎదుటి వ్యక్తి కోపంలో ఒక మాట అన్నప్పుడు నీవు ఆ మాటని గట్టిగా పట్టుకుంటే మీ ఇద్దరి మధ్య ఉన్న ఆ యొక్క సహవాసము కానీ, ఆ యొక్క స్నేహము కానీ అది చెడిపోతుంది, ఆ రిలేషన్ తగ్గిపోతుంది, కట్ అయిపోతుంది. కానీ ఆ కోపంలో వచ్చిన మాట, ఆ మాట ఏ కారణము చేత ఆ నోటి నుంచి వచ్చింది, దానికి గల కారణం గనక నువ్వు ఆలోచిస్తే ఆ జీవితంలో కట్టబడతాయి. మీ మధ్య దేవుని ప్రేమతో మీరు నింపబడతారు. హల్లెలూయా. మీరు ఆ కారణమును తెలుసుకుని దానిని సరిచేసుకున్నట్లయితే జీవితంలో ఆనందము, సంతోషం కలుగుతుంది. హల్లెలూయా. దేవుని ప్రేమ త్వరగా కోపపడదు. లూకా తొమ్మిదో అధ్యాయము యాభై రెండు నుంచి యాభై ఐదు వచనముల వరకు దేవుని వాక్యములు ఏమని రాసి ఉందంటే, ప్రభు యేసుక్రీస్తు వారు యెరూషలేము వెళ్ళుటకు మనస్సు స్థిరపరచుకుని తనకంటే ముందుగా దూతలను పంపారు. ప్రభు యేసుక్రీస్తు వారు యెరూషలేమునకు వెళ్ళటానికి తన హృదయంలో నిర్ణయించుకుని తన యొక్క శిష్యులను ముందుగా పంపారు వెళ్ళి చూడమని. వారు వెళ్ళి ఆయనకు బస సిద్ధము చేయవలెనని సమరయుల ఒక గ్రామములో ప్రవేశించరు గాని వారు ఆయనను చేర్చుకొనలేదు. శిష్యులైన యాకోబు, యోహాను అది చూసి, ప్రభువా, ఆకాశము నుండి అగ్ని దిగి వీరిని నాశనము చేయనట్లు మేము ఆజ్ఞాపించడం నీకు ఇష్టమా అని అడుగగా ఆయన వారి వైపు తిరిగి వారిని గద్దించారు. ప్రభు యేసుక్రీస్తు వారికి అక్కడ ఉండటానికి ఒక స్థలమును ఒక గ్రామములో వీరు చూసినప్పుడు ఆ గ్రామం వారు ప్రభు యేసుక్రీస్తు వారిని రానివ్వల.
అయితే అది చూసి శిష్యులకు ఒక్కసారిగా కోపం వచ్చింది. మా గురువు గారిని రానివ్వకపోవటం ఏంటి? ప్రభు యేసుక్రీస్తు వారిని రానివ్వకపోవటం ఏంటి? ప్రభు మేము ఇక్కడ ఏమంటున్నారంటే, ప్రభు ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చి వీరిని నాశనము చేయనట్లు మేము ఆజ్ఞాపించడం నీకు ఇష్టమా? ప్రభు నీ నామంలో మేము ఆజ్ఞాపిస్తాము, పైనుంచి అగ్ని దిగి వీళ్ళు నశించిపోదురని, నీ అది నీకు ఇష్టమా అంటే వీరిలో వెంటనే ఎప్పుడైతే వద్దు అని ఎదుటి వాళ్ళు అన్నారో వెంటనే వీరిలో కోపం వచ్చేసింది. ఇది శరీర సంబంధమైనది. కాబట్టి ప్రభు యేసుక్రీస్తు వారు వీరిని చూసి గద్దించారు, మీరు ఆ విధంగా కోపం తెచ్చుకోకూడదు, ఆ విధంగా మీరు ఉండకూడదు. ఎందుకంటే శరీర సంబంధమైన వ్యక్తులుగా నేను మిమ్మల్ని ఎన్నుకొనలేదు, ఈ లోకములో ఉండే వారి వల్లే నేను మిమ్మల్ని ఎన్నుకొనలేదు, నేను మిమ్మల్ని ఈ లోకము నుండి ప్రత్యేకముగా ఎన్నుకున్నా. కాబట్టి ప్రత్యేకంగా ఎన్నుకున్నాను, కాబట్టి మీరు ఈ విధంగా కోపము అనేది మీకు రాకూడదని వారిని గద్దించారు. కాబట్టి ఈ రోజుల్లో చిన్న చిన్న మాటలకి ప్రతిదానికి కోపముతో మాట్లాడే మీ ఇంట్లో మీ ఇళ్ళను ఒకసారి చూడండి, మీ యొక్క కుటుంబాలను ఒకసారి గమనించుకోండి, మీ సంఘములను ఒకసారి గుర్తుపెట్టుకోండి, గమనించండి. సేవకుల మధ్య కోపంతో మాటలు, విశ్వాసుల మధ్య కోపంతో మాటలు, కుటుంబాల్లో ఉండే కోపంతో కలిగిన మాటలు, ఇవి మిమ్మల్ని మీ మీకు బాధని కలుగ చేస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా, అశాంతిని కలుగజేస్తాయి. కాబట్టి దేవుని ప్రేమ త్వరగా కోప్పడదు. హల్లెలూయా, మహోన్నతుడైన దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రేమ ఉప్పొంగదు, దేవుని ప్రేమ ఉప్పొంగదు, దేవుని ప్రేమ త్వరగా కోపపడదు. కాబట్టి రెండు విషయాలు కనుక మనం కలిగి ఉన్నట్లయితే ఆ దేవుని యొక్క ఆనందము, దేవుని యొక్క సంతోషము గలవారై మనము దేవుడిని మహిమపరిచే విధముగా ఉంటాం. అందుకే ప్రభు యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే, మీరు నన్ను ప్రేమించిన ఎడల, యోహాను పద్నాలుగో అధ్యాయము పదిహేను నుంచి పదిహేడు, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలు గైకొందురు, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్త అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు, కనుక ఆయనను పొందనేరదు. ఆయనను మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీలో కూడా నివసించెదరు, మీలో కూడా ఉండును. హల్లెలూయా.
ఎందుకుని ఆయన తన ఆదరణకర్తను మీలోకి పంపిస్తున్నారు అంటే ఆయన ఏ విధమైన ప్రేమతో నిండి ఉన్నారో, ఆయన ఉప్పొంగని ప్రేమ, జీవపు డంబము లేని ప్రేమ, త్వరగా కోపపడని ప్రేమ, ఆ ప్రేమను నీలో ఉంచాలని, అది ఆయన తన పరిశుద్ధాత్మ ద్వారా నీలోకి పంపించాలని ఆయన అంటున్నారు. అందుకే ఈ ప్రేమ, సమాధానము, సాత్వికము, దీర్ఘశాంతము ఇవన్నీ కూడా ఆత్మఫలములు. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండులో గలతీయులకు రాసిన పత్రిక. కాబట్టి ప్రేమ, దేవుని ప్రేమ నీలోకి ఏ విధంగా వచ్చును? నీలోకి వస్తే గనక ఆ దేవుని ప్రేమ నిన్ను ఉప్పొంగనివ్వదు. ఆ దేవుని ప్రేమ నిన్ను త్వరగా కోపపడనివ్వదు. హల్లెలూయా. ఇంకా దేవుని యొక్క వాక్యములన్నీ ఏమని రాసి ప్రభు యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే, యోహాను పదమూడో అధ్యాయం ఇరవై వచనంలో, నేను ఎవరిని పంపుదునో వానిని చేర్చుకునేవాడు నన్ను చేర్చుకున్నవాడగును, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వారిని చేర్చుకున్నవాడగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నా. నేను ఎవరిని పంపుదునో వారిని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకున్నాడు. అంటే ఆయన ఎవరిని పంపుతున్నారు? ఆయన ఆదరణకర్త, ఆయన తన పరిశుద్ధాత్మను ఆయన నీ వద్దకు పంపిస్తున్నారు. అంటే ఆయన పంపిస్తున్న వ్యక్తిని నీవు తోసివేస్తున్నావు అంటే ప్రభు యేసుక్రీస్తు వారిని తోసివేసినట్టే. ఆయన పంపిస్తున్న వ్యక్తిని నువ్వు నమ్మటలేదు అంటే యేసుక్రీస్తు వారిని నమ్మటలేదు. ఆయన పంపిస్తున్న వ్యక్తిని నీవు వద్దనుకుంటున్నావేమో అంటే నీవు ప్రభు యేసుక్రీస్తు వారినే వద్దనుకుంటున్నావు. ఆయన పంపిస్తున్న వ్యక్తిని నీవు స్వాగతించట్లేదంటే ప్రభు యేసుక్రీస్తు వారిని నీవు స్వాగతించట్లా. దేవుని వాక్యం ఏమని చెబుతుంది? రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఐదో వచనంలో, దేవుడు తన ప్రేమను తన పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయముల్లో కుమ్మరించెను. కాబట్టి నీవు ఎప్పుడైతే పరిశుద్ధాత్మతో నీవు అగ్ని అభిషే అభిషేకము పొందుతావు, పరిశుద్ధాత్మలో నీవు అభిషేకము పొందుతావు, అప్పుడు దేవుడు తన పరిశుద్ధ పవిత్ర ప్రేమను నీ హృదయంలో ఉంచుతారు పరిశుద్ధాత్మ ద్వారా. పరిశుద్ధాత్మ నిన్ను మహిమ నుండి అధిక మహిమలోకి పంపే నడిపిస్తారు ఆయన. అందుకే ప్రభు యేసుక్రీస్తు వారు అన్నారు, సత్యస్వరూప యొక్క ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోకి నడిపించును, సర్వసత్యములోకి మిమ్మలను నడిపించును. హల్లెలూయా. కాబట్టి జాగ్రత్తగా వినాలి. సర్వసత్యములోకి నిన్ను నడిపించు. కాబట్టి పరిశుద్ధాత్మను ఆయన పంపిస్తున్న వ్యక్తిని నీవు స్వీకరించినట్లయితే, ఆయనే అన్నారు, నీటితోనూ ఆత్మతోనూ ఎవడైనను మరల తిరిగి జన్మించని ఎడల పరలోక రాజ్యము చేరనేరడు.
కాబట్టి ఆయన పంపిస్తున్న పరిశుద్ధాత్మ ద్వారా ప్రేమ, దేవుని ప్రేమ ఆత్మఫలం, అది ఆయన యొక్క ఫలం. మరి ఆయనలో ఉన్నవి నీలోకి రావాలి అంటే నీవు ఆయనకి దేవాలయముగా ఉండాలి. నీ యొక్క ఈ శరీరమును సజీవ యాగముగా ఆయనకి అర్పించినప్పుడు ఈ యొక్క దేహమును ఆయన తన మందిరముగా చేసుకొనును. దేవుని యొక్క వాక్యము స్పష్టంగా చెబుతోంది. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారు పదిహేడు ఆరు పంతొమ్మిదిలో మీరెరుగురా మీ దేహము పరిశుద్ధాత్మకు దేవాలయమని, మీరెరుగురా జీవము గల దేవునికి మీరు దేవాలయమని. కాబట్టి ఈ యొక్క జీవపు డంబము, ఈ యొక్క కోపము అనేవి శరీర క్రియలు, మనిషికి సంబంధించిన శరీర క్రియ. ఈ శరీర క్రియలకి నీవు దూరంగా ఉండాలి అంటే నీవు ఆత్మ సంబంధమైన వ్యక్తిగా ఉండాలి. ఆత్మ సంబంధమైన వ్యక్తిగా ఉండాలి అంటే నీవు మొదటగా పరిశుద్ధాత్మతో నీవు అభిషేకం పొందాలి. దేవుడు తన ప్రేమను తన పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయంలో కుమ్మరించను. కాబట్టి జాగ్రత్తగా ఆ నిష్కపటమైన పరిశుద్ధాత్మ యొక్క నిష్కపటమైన ప్రేమతో మీరు నిండి ఉన్నారని ఒకటో కొరింథీయులు ఆరు ఆరులో స్పష్టంగా రాసి ఉంది. నిష్కపటమైన ప్రేమ, పవిత్రమైన ప్రేమ, దేవుని ప్రేమతో మీరు నింపబడాలి అంటే మీరు దేవుని యొక్క అభిషేకంతో నింపబడాలి. దేవుని యొక్క పరిశుద్ధ అగ్నిలో నీవు కడగబడాలి. పరిశుద్ధాత్మ నీకు నూతన స్వభావము కలుగ చేయటం ద్వారా తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఐదో వచనంలో పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగ చేయటం ద్వారా దేవుని పోలికలో మీరు ఉండగలరు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మహోన్నతుడైన దేవుడు మిమ్మల్ని ఏ విధంగా నడిపిస్తారు? నీవు పరిశుద్ధాత్మతో నీవు అభిషేకింపబడి నీవు ఏ విధంగా నీటిలో మునిగినప్పుడు ఏ విధంగా నీవు ఆ స్పర్శని పొందుతావో, నీరు చల్లగా ఉన్నాయా, వేడిగా ఉన్నాయా, గోరువెచ్చగా ఉన్నాయా, నీ శరీరానికి ఒక స్పర్శ అంటూ కలుగుతుంది. ఆ నీటిలోకి నీవు మునిగినప్పుడు నీకు ఒక నూతనమైన అనుభవం కలుగుతుంది. ఎందుకంటే నీవు నీ యొక్క పాత జీవితాన్ని వదిలిపెట్టావు, నీ యొక్క పాత ఆలోచనలను వదిలిపెట్టావు, నీ యొక్క పాత జ్ఞాపకాలను వదిలిపెట్టావు, నీ యొక్క ప్రాచీన కాలపు స్వభావాన్ని వదిలిపెట్టావు. ఇప్పుడు నూతనమైన స్వభావంతో నువ్వు తిరిగి లేస్తున్నావు పైకి. కాబట్టి దేవుని యొక్క ప్రేమ, సంతోషము, సమాధానముతో నీవు నిండి ఉన్నావనే ఒక విశ్వాసముతో నీవు పైకి లేస్తున్నావు. అదే విధముగా నీవు ఆత్మ పరిశుద్ధాత్మ ద్వారా నీవు బాప్టిస్మం పొందినప్పుడు ఆ అగ్నిలో వెండి బంగారములను అగ్ని ఏ విధంగా దహిస్తుందో నీ శరీరమును, నీ ఆత్మను ఆ యొక్క దేవుని పరిశుద్ధాత్మ యొక్క అగ్ని నిన్ను దహిస్తుంది. దహించి నీకు నూతన స్వభావమును కలగచేస్తుంది. ఆ యొక్క దేవుని ప్రేమ నీలోకి నుంచి బయటికి వస్తుంది. ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీలో నుంచి ఆయన మాట్లాడుతూ నిన్ను మహిమ నుండి అధిక మహిమలోకి నడిపిస్తారు. నిన్ను ఆత్మ సంబంధమైన వ్యక్తిగా ఆయన మారుస్తారు. ఇప్పటి వరకు శరీర సంబంధమైన క్రియలకి, శరీర సంబంధమైన ఆలోచనలకి, శరీ ఈ లోక మాలిన్యంతోనూ, ఈ లోక మురికితోనూ ఈ యొక్క కట్టబడి ఈ యొక్క దీనిని ఈ యొక్క మలినము చేసుకునే శరీరమును ఆయన తన పరిశుద్ధాత్మ ద్వారా, అగ్ని ద్వారా కడిగి నూతనపరచబడి ఇది జీవము గల దేవునికి దేవాలయంగా నిన్ను మారుస్తారు ఆయన దీనిలో. అందుకే సర్వశక్తివంతుడు ప్రభు ఏమన్నారంటే, నేను వారిలో నివసించెదను, వారిలో సంచరించెదను. దేవుడు నీలో పరిశుద్ధాత్మ ద్వారా నీలో నివసించి ఆయన నీలో సంచరించి సంచరించెదరు. అంటే ఆయన నీ ద్వారా కదిలెదరు. ఎప్పుడు ఆయన నీ ద్వారా కదులుతారు? నీవు ఎప్పుడైతే ఆయన స్వరముని విని ఆయనకు లోబడి నువ్వు ఎప్పుడైతే నీవు నడుస్తావో అప్పుడు ఆయన తన ఆత్మ ఫలములను, ఆత్మ వరములను, నిన్ను పిలిచిన పిలుపును బట్టి, నీకు ఇచ్చిన పరిచర్యను బట్టి ఆ ప్రత్యక్షతలను నీలో నుంచి బయటికి రప్పిస్తారు. అవి జనుల కొరకు సమాధానకరములై ఉంటాయి. అవి జనుల రక్షణ కొరకు ఉపయోగపడతాయి. హల్లెలూయా. నశించిపోతున్న ఆత్మలను రక్షించుటకు దేవుడు నిన్ను ఉపయోగిస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని ప్రేమతో నీవు నింపబడి ఉండాలి. ఎలాగా అంటే ఆయన పంపిస్తున్న ఆదరణకర్త ప్రభు యేసు క్రీస్తు వారే అన్నారు, నేను ఎవరిని పంపించుచున్నానో వారిని స్వీకరించేవాడు నన్ను స్వీకరిస్తాడు. కాబట్టి నీవు ఎప్పుడైతే పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నావో ప్రభు యేసుక్రీస్తు వారికి వ్యతిరేకంగా మాట్లాడినట్టే. ఎప్పుడైతే నువ్వు ఆయనని తోసివేస్తున్నావో నీవు ఈయనని తోసివేసినట్టే. అందుకే ప్రభు యేసుక్రీస్తు వారు అన్నారు, మీరు తండ్రికి విరుద్ధంగా, దేవునికి విరుద్ధంగా ఎన్ని పాపములు చేసినను, ఆయన కుమారునికి విరుద్ధంగా మీరు ఎన్ని పాపములు చేసినను క్షమించబడును. కానీ పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా పాపము చేసిన వాడు నిత్య పాపములో ఉండును, వాడికి పాప క్షమాపణ లేదు. దేవుని వాక్యమును బట్టి ప్రభు యేసుక్రీస్తు వారు తన నోటితో పలికిన మాటలను బట్టి భయపడాలి. నిన్ను నీవు కట్టుకుంటున్నావా? నిన్ను నీవు చెడగొట్టుకుంటున్నావా? నీకు తెలుసు, నీ హృదయానికి తెలుసు, నీ కుటుంబానికి తెలుసు, నీ సంఘానికి తెలుసు నీ యొక్క ప్రవర్తన ఎలా ఉన్నది. ఆ దేవుని ముందు మీరు నీతివంతులే కానీ దేవుని ప్రేమ మీలో లేదు అన్న ఆయన మాటను గుర్తుపెట్టుకుని భయపడి ఆయన చెప్పిన విధముగా నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్న మాటను గుర్తుపెట్టుకోండి. ఆయన మార్గము ఏ మార్గం అది? నీవు ఏ విధంగా దేవుని యొక్క మందిరంగా నీవు మారతావు అని ఆయనే చూపించారు. మరి ఆయన మార్గములో నీవు ప్రయాణించినప్పుడు, ఆయన మార్గంలో నీవు స్థిరముగా ఉన్నప్పుడు, మరి ఆయనలో ఉన్న ప్రేమ నీలోకి వచ్చును.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మహోన్నతుడైన దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఇప్పటి వరకు ఇంకా ఎవరైనా మీలో అలాంటి పరిశుద్ధాత్మ యొక్క అగ్ని అభిషేకము యొక్క బాప్టిస్మము మీరు అనుభవంలోకి మీరు రాలేదేమో, ఒకవేళ వచ్చినా దానిని పోగొట్టుకున్నారేమో, ఒకవేళ వచ్చిన దానిలో నుంచి మీరు బయటికి వచ్చారేమో, ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఇంకా ఈ లోక మాలిన్యంతోనూ ఈ లోక మురికితోనూ ఇంకా కట్టబడి ఉన్నారా? ఇంకా వాటికి దాసులుగా ఉన్నారా శరీర క్రియలకి? ఒకసారి మిమ్మల్ని మీరు ఆలోచించుకోండి. ప్రకృతి సంబంధమైన వ్యక్తి ఆత్మ సంబంధమైన విషయములను గ్రహింపలేడు, ఎందుకనగా అతనికి అవి వెర్రితనముగా ఉండును అని దేవుని వాక్యము మనల్ని హెచ్చరిస్తోంది. దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తోంది. కావున దేవునికి భయపడాలి. కాబట్టి ఈ దినమున దేవుడు ఏర్పాటు చేసిన సమయమని, అగ్నిలో ది పరిశుద్ధాత్మ యొక్క అగ్నిలో బాప్టిజం పొందే దినమని, సమయమని మీరు గ్రహించండి. సర్వశక్తుడు, సర్వోన్నతుడు, మహోన్నతుడు, మహాపరిశుద్ధుడు, భూమికి ఆకాశమునకు కర్త, మనందరికీ రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు వారి ద్వారా మీకు ఆ పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము మీకు వచ్చునని మీరు నమ్మండి. మీరు చేసిన తప్పులను, పాపములను, ఇప్పటి వరకు దేవునికి విరుద్ధంగా మాట్లాడిన మాటలు, ఇప్పటి వరకు పరిశుద్ధాత్మకి వ్యతిరేకంగా మాట్లాడిన మాటలు ఒకసారి గుర్తు తెచ్చుకుని దేవుని ముందు మోకరించండి. ఇప్పటి వరకు ఎంత జీవపు డంబంతో మీరు ప్రవర్తించారో, మీ వల్ల ఎంతమందికి అవమానం కలిగిందో, ఎంతమందికి ఇబ్బంది కలిగిందో, ఎంతమందిని దుఃఖపెట్టారు ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి. ప్రతి మాటకి కోపంతో మీరు మాట్లాడి ఇతరులు ఎంతమందిని మీరు ఇబ్బంది పెట్టారో, మీ కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టారో, మీకు బోధించుతున్న సేవకులను ఇబ్బంది పెట్టారు, మీ సంఘములో ఉన్న వారిని, మీ యొక్క సహోదరులను, మీ యొక్క సహోదరులను మిమ్మల్ని మీరు ఇబ్బంది పెట్టారో వాళ్ళని ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. దేవుని ప్రేమ ఉప్పొంగనివ్వదు. జీ దేవుని ప్రేమ దేవుని ప్రేమ ఉప్పొంగనివ్వదు. దేవుని ప్రేమ త్వరగా కోపపడదు. హల్లెలూయా. ఈ దినమున దేవుని ప్రేమతోనే మీరు నింపబడాలని నేను ఆశిస్తున్నాను. హల్లెలూయా. దేవుని ముందు మోకరించండి, దేవునికి ప్రార్థన చేయండి, నా ప్రార్థనతో ఏకీభవించండి. గొప్ప అద్భుత కార్యములు దేవుని నుంచి ఆశించండి. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, భూమికి ఆకాశమునకు కర్త అయిన తండ్రి, ఈ సమయంలో నీవు పరిశుద్ధాత్మ ద్వారా నీ వాక్యంతో నీవు మాతో మాట్లాడినావు. నీ ప్రేమ మనుషులను ఉప్పొంగనివ్వదు. నీ ప్రేమ మనుషులలో జీవపు డంబమును ప్రదర్శింపదు. నీ ప్రేమ త్వరగా కోపపడదు. నీ ప్రేమ అది పవిత్రమైనది, నిష్కపటమైనది, అది అద్భుతమైనది. నీ ప్రేమ నీ పరిశుద్ధాత్మ ద్వారా నీవు మాలోకి పంపించుచున్నావు. అందుకు నీకు ధన్యవాదములు దేవా. ఇప్పటివరకైతే ఎవరైతే నీ ప్రేమతో ఇంకా నింపబడలేదో, ఇంకా ఎవరైతే ఆ యొక్క అగ్ని అభిషేకపు యొక్క బాప్తిస్వంలో అనుభవం పొందలేదో, ఎవరైతే నీ ఆత్మ శరీరము ఆ బంగారము అగ్ని అగ్నిలో బంగారము వెండి అగ్నిలో ఏ విధంగా దహించబడినో ఆ విధమైన అనుభవం వారికి రాలేదు, నీ యొక్క ఆత్మ సంబంధమైన వ్యక్తులుగా ఇంకా మారలేదు, వారందరినీ కూడా ప్రభా నీ మధ్యకు తీసుకుని వచ్చేస్తున్నా. నా ప్రార్థనతో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని కూడా విశేషంగా ఆదరించమని, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నా. వారు చేసిన తప్పులను, అపరాధములను యేసు పరిశుద్ధ నామంలో వారిని క్షమించమని, వారికి నూతన హృదయం కలగచేయమని ప్రార్థిస్తున్నా. నీ పరిశుద్ధాత్మ యొక్క అగ్నితో వారిని కడగమని ప్రార్థించి వేడుకుంటున్నా. నీ పరిశుద్ధాత్మ యొక్క అగ్నిలో వారికి బాప్టిసం దయచేయమని ప్రార్థిస్తున్నా. నీ యొక్క అన్య అన్య భాషలతో వారిని నింపమని ప్రార్థిస్తున్నా. దేవుడు ఆత్మగావున ఆరాధించి వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెనని మాటను గుర్తుకు తెచ్చుకుంటున్నా. నన్ను నమ్మిన వారు క్రొత్త భాషలు మాట్లాడెదరు అని నీవే చెప్పి ఉన్నావు. మార్కు పదహారో అధ్యాయము పదిహేడో వచనము. నీ యొక్క క్రొత్త భాషలను, నీ యొక్క పరలోక భాషలను నీ యొక్క ప్రియులకు అందించండి. వారు నీ యొక్క పరిశుద్ధాత్మలో నీకు ప్రార్థనలు చేయనట్లు, పరిశుద్ధాత్మలో నిన్ను మహిమపరచునట్లు, పరిశుద్ధాత్మలో నీకు కీర్తనలు పాడినట్లు, పరిశుద్ధాత్మలో నీకు ఆరాధన చేయనట్లు, పరిశుద్ధాత్మలో నీకు ప్రార్థనలు చేయనట్లు వారికి సహాయం చేయమని ప్రార్థించి వేడుకుంటున్నా. దేవా, ఈ సమయంలో నీ దయగల హస్తమును చాపి వారిలో ఉన్న మస్టును తీసివేసి వారిని కడిగి నూతన పరిచి పరిశుద్ధంగాను పవిత్రంగాను జీవించుటకు సహాయం చేయండి. నీ ప్రేమతో వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా నిండి మునిగి ఉండి నీ ప్రేమను ఇతరులతో పంచుకోవటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నా. నీ యొక్క శాంతి, సమాధానము, ఆనందము, సంతోషము నీ యొక్క ఆశీర్వాదములతో వీరు నిండి ఇతరులకు ఆశీర్వాదకరముగా వీరు ఉండునట్లు వీరు కుటుంబములను ఆశీర్వదింపమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొనుచున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you. God bless you.